ట్రంప్ పరిపాలన విధించిన సుంకాలను కొనసాగిస్తున్నందుకు చైనా అమెరికాను తీవ్రంగా ఖండించింది, వాటిని "రక్షణాత్మక బెదిరింపు"గా అభివర్ణించింది. ఈ సుంకాలు WTO నియమాలను ఉల్లంఘిస్తున్నాయని మరియు ప్రపంచ ఆర్థిక పునరుద్ధరణకు ఆటంకం కలిగిస్తున్నాయని బీజింగ్ వాదిస్తోంది. ప్రపంచ ఆర్థిక అనిశ్చితి నేపథ్యంలో సహకారం అవసరాన్ని నొక్కిచెబుతూ, ఆ సుంకాలను ఎత్తివేయాలని వారు అమెరికాను కోరారు. బిలియన్ల డాలర్ల విలువైన చైనా వస్తువులపై ఉన్న ఈ సుంకాలు, రెండు ఆర్థిక దిగ్గజాల మధ్య ప్రధాన వివాదాస్పద అంశంగా మిగిలిపోయాయి. అమెరికా ట్రెజరీ సెక్రటరీ జానెట్ యెల్లెన్ చైనాను సందర్శించే అవకాశం ఉన్నప్పటికీ, ఈ వాణిజ్య అడ్డంకుల కొనసాగింపు ఉద్రిక్తతలను అధోరేఖించింది. ఈ చర్యలను వ్యతిరేకిస్తూ చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ ప్రతినిధి షు జుయెటింగ్ తమ వైఖరిని పునరుద్ఘాటించారు.